అనగనగా ఒకరోజు ఒక కోతి అడవిలో చెట్టు మీద కూర్చుని బాగా బోర్ అయిపోయింది. చేయడానికి ఏమి పనిలేదు. కొంచెం సేపు కొమ్మలు పట్టుకుని ఊగింది, చెట్టుమీద వెళ్లాడింది, అరటి పండు తిన్నది, చెట్టు పైకి కిందకి ఎక్కి దిగింది. ఇలా రకరకాలుగా కాలక్షేపం చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. కాని అలాగే రెస్ట్లెస్గా ఉంది. ఇంతట్లో ఇద్దరు చేపలు పట్టే వాళ్లు కనిపించారు. కోతి వాళ్ళిద్దరిని ఫాలో చేసింది. వారిద్దరూ ఒక చెరువు గట్టుకి వెళ్లి చేపలు పట్టడానికి వల వేశారు. కొన్ని నిమిషాలలోనే చాలా చేపలు పట్టారు. చేపలను వలలోంచి తీసి, కడిగి, శుభ్రం చేసుకుని ఒక బుట్టలో వేసుకున్నారు. ఇంతలో భోజనం సమయమైంది. ఇద్దరు లంచ్ తినడానికి వెళ్లారు. మళ్లీ వద్దామన్న ఉద్దేశంతో వల అక్కడే వదిలేశారు. ఇదంతా చాలా కుతూహలంగా చూస్తున్న కోతి, ఓస్! చేపలు పట్టడం ఇంత సులువా అనుకుంది. నేలమీద పడున్న వల తీసి నీళ్లల్లోకి వేయబోయింది. కాని అది కనిపించినంత సులువు కాదు. చేపలు పట్టే వాళ్లు సంవత్సరాల తరబడి కృషి చేస్తే వచ్చే విద్య. ఇలా చూసి, అలా చేసేసేది కాదు కదా. వల వచ్చి కోతి తలపై వాలింది. కోతి తన వలలో తానే చిక్కుకుంది. అందులోంచి బయట పడాలని చిందులేస్తుంటే డుబుక్కుమని చెరువులో పడిపోయింది. కాళ్ళూ చేతులూ వలలో చిక్కుకుపోయాయి. ఈదడం రాదు. కోతి గోలగోల పెట్టేసింది. ఇది విన్న చేపల వాళ్లు ఏమి జరుగుతోందా అని చూడడానికి వచ్చారు. కోతి చేసిన పని చూసి తిట్టుకుంటూ కోతిని నీళ్లలోంచి లాగి వలలోంచి విడిపించారు. ఎవ్వరి పని వారే చేస్తే మంచిదని తెలుసుకుని, కోతి తల వంచుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు తరువాత ఎంత బోర్ కొట్టిన చేపలు పట్టాలని మట్టుక్కు అనుకోలేదు.